అందరికీ నమస్కారం అండి. Bachi rao అవధానానికి అందరికీ కూడా స్వాగతం అండి. గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆది గురువులైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్ల యజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు ఈ జన్మని ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడికి మరియు నారాయణుడికి ఇష్టమైనటువంటి ఈ జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ Bachi rao అవధానము తెలుగు పద్య అవధానానికి అందరికీ కూడా స్వాగతం అండి. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు ఈ అవధానాన్ని చేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి సింగిల్ పర్సన్ చేసేటటువంటి అవధానాన్ని ఇది. ఇది 8 మంది చేస్తారు. అష్టావధానం అని రకరకాలైతే ఉన్నాయి, 100 మంది కూడా చేస్తారు. ఇక్కడ దత్త పది అని అంటారు, అంటే నిషిద్ధాక్షరాలు ఇచ్చి చెప్పమంటారు మొదటి. రెండవది 4 అక్షరాలు ఇచ్చి చెప్పమనేది. మూడోది వచ్చి మనకి ఒక సమస్య ఇస్తారు. నాలుగోది 4 పదాలు ఇచ్చి చెప్పమనేటటువంటి పద్యం చెప్పమనేటటువంటిది. ఇక్కడ దత్త పది అనేటటువంటి 4 నిషిద్ధాక్షరాలు ఇచ్చి పద్యం చెప్పమనేది. ఇక్కడ ఆ గ రి ప, ఆ గ రి ప. ఇక్కడ భువిదేవి జామాత, భువిదేవి జామాత పుత్రకామేష్టి యజ్ఞఫలము పునర్వసు నక్షత్ర సంభూతుడు భగీరథ వంశకులాంబుది భద్రుడు చంద్రుడు దాశరథి దయానిధి. భూదేవి జామాత పుత్రకామేష్టి యజ్ఞఫలము పునర్వసు నక్షత్ర సంభూతుడు భగీరథ వంశకులాంబుది భద్రుడు చంద్రుడు దాశరథి దయానిధి. రెండవది ము ద నా చ, ఈ 4 అక్షరాలు వాడి పద్యం చెప్పమని అడుగుతున్నారు. ఇక్కడ ము ద నా చ.
ముగ్ధమోహన రూపముతో విరాజిల్లు, ముగ్ధమోహన రూపముతో విరాజిల్లు దయాస్వరూపిణి కమలాక్షి జలజాక్షి కామితార్థప్రదాయిని. దయాస్వరూపిణి కామాక్షి జలజాక్షి కామితార్థప్రదాయిని నటరాజ హృదయేశ్వరి నాట్యమయూరి, నటరాజ హృదయేశ్వరి నాట్యమయూరి. హేమచంద్రికా గోపీజన పూజితా కాత్యాయనీ మహాదేవి గోకుల కళ్యాణకారిణి. హేమచంద్రికా గోపీజన పూజితా కాత్యాయనీ మహాదేవి గోకుల కళ్యాణకారిణి. ఇక్కడ సమస్య పురాణం అనేది ఇచ్చారు. ఇక్కడ సిద్ధి మనోహరుడు బుద్ధితో వల్లీపతికిన్ అపజయమున్ కలిగించెన్. సిద్ధి మనోహరుడు బుద్ధితో వల్లీపతికి అపజయమున్ కలిగించెన్ అనేది ఇక్కడ దీని సమస్య పురాణానికి సమాధానం. హిమవంతుని దౌహిత్రుడు, హిమవంతుని దౌహిత్రుడు మేనకాదేవి జామాత పుత్రుడు. హిమవంతుని దౌహిత్రుడు మేనకాదేవి జామాత పుత్రుడు అపర్ణాదేవి, అపర్ణాదేవి మనోల్లాస రూపతేజము. అపర్ణాదేవి మనోల్లాస రూపతేజము దేవసేనాపతి, దేవసేనాపతి, దేవసేనాపతి కృత్తికా సంజ్ఞాతున్, దేవసేనాపతి కృత్తికా సంభూత్యుడిన్ జయించెన్ బుద్ధిపతి. దేవసేనాపతి కృత్తికా సంభూతుడిన్ జయించెన్ బుద్ధిపతి.
సిద్ధి మనోహరుడు బుద్ధితో వల్లీపతికిన్ అపజయమున్ కలిగించెన్. నాలుగు పదాలు ఇచ్చారు. గౌరీ, గాయత్రి, గీర్వాణి, గజ వాహిని. దీని మీద పద్యం చెప్పమని అడుగుతున్నారు. గోవర్ధన గిరిధారి సోదరి, గోవర్ధన గిరిధారి సోదరి గౌరి మనోహరి, గోవర్ధన గిరిధారి సోదరి గౌరి గౌరి మనోహరి. అచ్యుతుని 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 నందుని కమలాసన పాణి జిహ్వయందు వసించు దేవి గాయత్రి పంచముఖి. అంతర్వాహిని అంతర్వాహిని జలజ్ఞానరూపిణి, జలజ్ఞానరూపిణి అంతర్వాహిని జలజ్ఞానరూపిణి వేదస్వరూపిణి గీర్వాణి. భృగు భృగు భృగుసుత శంకర సోమశంకర సోదరి, భృగుసుత సోమశంకర సోదరి సాగరతనయ కమలాక్షి గజవాహిని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అవధాన అంశాలతో మీ ముందుకు వస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి, ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all.